వెనుకబడిన సంచార జాతులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించాలి. సంచార జాతుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు కుమారస్వామి సోమవారం నాడు మెదక్ కలెక్టరేట్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమానికి సంచార జాతుల సంక్షేమ సంఘం నాయకులు వినతి పత్రం అందించారు. సందర్భంగా కుమారస్వామి మాట్లాడుతూ సంచార జాతి యువకులకు కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా ఎలాంటి బ్యాంకు అకౌంటు లేకుండా ప్రభుత్వ రుణాలు నేరుగా ఇవ్వాలని కోరారు. నిరుపేదలైన సంచార జాతులకు ఇండ్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్ల కింద ఇండ్లు ఇవ్వాలని తెలిపారు. మెదక్ జిల్లాలో సంచార జాతుల కమ్యూనిటీ హాల్ నిర్వహించే విధముగా చర్యలు తీసుకోవాలన్నారు. సంచార జాతులను గుర్తించి ప్రభుత్వం ప్రత్యేక నిధుల ద్వారా సంచార జాతి వారిని ఆదుకోవాలని కోరారు. గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు మంత్రులకు, జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోలేదని, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం సంచార జాతులను పట్టించుకొని ప్రభుత్వ సంక్షేమ పథకాలు వచ్చేటట్టుగా చూడాలని కోరారు.
నా పేరు ఎం మిట్టపల్లి కుమారస్వామి, గ్రామం నర్సాపూర్, వీరభద్ర వీరముష్టి కులానికి మెదక్ జిల్లాకు ప్రెసిడెంట్. అదేగాక మరియు సంచార జాతులు ముప్పై ఆరు కులాలకు కూడా ప్రెసిడెంట్. విషయము సంచార జాతులులో సంచార జాతులు ముప్పై ఆరు కులాల్లో ఏంద ఏందంటే ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా, సమాజపరంగా ఎంతో వెనుకబడి ఉన్నారు. అదేగాక మరియు భూములు కానీ ఇండ్లు కానీ లేవు. వీళ్ళ జీవనము ఆటో ఆటో తీసుకొని ఎండ వాన అనకుండా చిరు వ్యాపారంతో గ్రామ గ్రామాలు సంచారం అంటే గ్రామ గ్రామాలు తిరుగుతూ జీవనోపాధి పొందుతున్నారు. ఆ చేసిన కష్టం వాళ్ళు పొట్ట పోషించుకోవడం లేదు. కావున గత ప్రభుత్వంలో లక్ష రూపాయలు.